ఎలక్షన్ ముందే రాజకీయాలు, ఎన్నికల తర్వాత తిరువూరు అభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దాం. మన అందరిది ఒకటే ఎజెండా, తిరువూరు తిరువూరు నియోజకవర్గ అభివృద్ధి. ఎమ్మెల్యే కొలికపూడి.
అయినా సరే, అంటే మార్చ్ తర్వాత ఏప్రిల్ మే నాటికైనా సరే ఆ ప్రాజెక్టు పూర్తయి ఆ కృష్ణా జలాలు తిరువూరు పట్టణానికి వస్తాయి అనేది నాకున్న సమాచారం. దాన్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫాలో అవుతాము. దాదాపు ఒక సంవత్సరం తర్వాత తిరువూరులో ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ఈ నీటి ఎద్దడి సమస్యని పూర్తిగా పరిష్కరించే దిశగా మనం పనిచేస్తాం. Thank you. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి అన్న మీరు మాట్లాడలేదు, ఈ కార్యక్రమానికి వచ్చి చాలా ఆరోగ్యకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమానికి వచ్చిన తిరువూరు వైసీపీ అధ్యక్షులకి, అలాగనే బీజేపీ అధ్యక్షులకి, జనసేన నాయకులకి, తెలుగుదేశం ఇతర పార్టీల నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎలక్షన్ వచ్చినప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. మిగతా ఐదు సంవత్సరాలు తిరువూరు పట్టణాన్ని, తిరువూరు నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలో పోటీ పడి పనిచేద్దాం. ఏంటన్నా? ఓకే. తర్వాత తిరువూరు ఎంటర్ అయ్యేటప్పుడు ఆ లక్ష్మీపురం దగ్గర ఎక్కడ బాగుంటుందో ఒకవైపు చూసి, మీరు చాలా చోట్ల చూస్తుంటారు ఈ మధ్యకాలంలో ప్రతి పట్టణంలో. ఇప్పుడు I love Amaravati అని ఉంటుంది విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర, I love Hyderabad అని ఉంటుంది. అలా ప్రతి పట్టణానికి ఈ మధ్య పెడుతున్నారు. కాబట్టి మనం కూడా తిరువూరు పట్టణాన్ని ఎక్కడ పాల కేంద్రాలు లోపల పెట్టారా? I love Lakshmipuram అంటారు. సరే సరే మొత్తం మీద మంచి ప్లేస్ లో కాస్త పెద్దది.